ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వార ఫలితములు ముప్పై ఒకటి ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనంలో వక్రించిన శని, కుంభంలో రాహువు, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు, సింహరాశిలో రవి బుధ కేతువు యొక్క సంచారము, కన్యారాశిలో కుజుడు మరియు అదేవిధంగా మనకి వృశ్చిక రాశి నుంచి మకరం వరకు కూడా ఈ యొక్క వారం చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. మీనము వారికి లగ్నంలో శని వక్ర గతితో ఉంటూ సప్తమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మీరు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, వివాహ జీవితం విషయంలో, వివాహ నిర్ణయాల విషయాలలో, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయంలో, వారి యొక్క ఆరోగ్య విషయాల్లో, వారికి వచ్చేటువంటి స్ట్రెస్ విషయంలో కొంచెం మీరు సపోర్టివ్గా ఉండవలసిన పరిస్థితి ఉంటూ ఉంటుంది. వారితోనే మీకు కొంత ఇబ్బంది ఉంటుంది, వారికి మీరు సపోర్ట్, ఎందుకంటే వాళ్ళ యొక్క స్థితి, మీ యొక్క స్థితి, మీ జీవిత భాగస్వామి యొక్క స్థితి కొంత ఒత్తిడిగా వెళ్తూ ఉంటుంది. దీని గురించి ఏమీ భయపడాల్సిన పని లేదు. దీనికి చక్కటి మార్గం ఏమిటి అంటే చక్కగా మీరు దగ్గరలో హనుమత్ ఆలయం కానీ, లేకపోతే ఈ యొక్క ఏమంటారు గణపతి ఆలయాలున్నా, హనుమత్ ఆలయాలున్నా, నరసింహస్వామి స్కందుడి యొక్క ఆలయాలున్నా రెగ్యులర్గా విజిట్ చేసినట్లయితే ఈ లగ్నం సప్తమాల్లో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి మీకు పాజిటివ్గా పనిచేయడం ద్వారా ఇద్దరి మధ్యన వచ్చేటువంటి అనవసరమైనటువంటి ఘర్షణ వాతావరణం మారుతుంది. ఇక విదేశీ ధనయోగాలు, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుంది. కాకపోతే దాని విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. అలాగే ఈ వివాహము సామాజికమైనటువంటి విషయాల్లో కొంతమంది చేస్తూ ఉంటారు యూట్యూబ్లో వీడియోలు అవి కొంచెం రెచ్చగొట్టేటువంటివి. సమాజంలో కొన్ని కొన్ని నిజాలు చెప్పినప్పుడు కూడా అవతల వాళ్ళు రెచ్చగొట్టినట్టుగా ఫీల్ అయ్యి కూడా మీ మీద కొంత అటాక్లు అవి జరుగుతుంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మీనం వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో ఫలానా గృహము, ఫలానా వాహనము, ఫలానా ఆలయ నిర్మాణం చేయాలి, ఫలానా పూజ ఇంట్లో చేయించుకోవాలనుకునేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే. అలాగే ఇక్కడ ప్రేమ వ్యవహారాల మూలంగా కొంచెం స్ట్రెస్ అవుతారు. సంతానం మూలంగా, ప్రేమ వ్యవహారాల మూలంగా, స్నేహితులకి ధనం ఇవ్వడం వల్ల కూడా కొంతవరకు మానసికంగా ఇద్దరి మధ్యన చిన్న చిన్న ఘర్షణ వాతావరణం చూపిస్తుంది. కాకపోతే పూర్వజన్మ కర్మలో ఉన్నటువంటి కొన్ని శుభ అంశాలు కూడా మీకు ఫలితాలు రావడం మూలంగా కొంత కీర్తి ఆరో స్థానంలో ఉన్నది. గవర్నమెంట్ జాబ్స్ కోసం చేసే ప్రయత్నాల్లో కొంత మిస్కమ్యూనికేషన్స్ అయినప్పటికీ కొంత కీర్తి కూడా లభిస్తుంది. ఈ కుజుడు మారే వరకు, లగ్నంలో శని సప్తమంలో కుజుడు మారే వరకు కూడా వివాహ నిర్ణయాలు తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో, అలాగే కాస్త మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఉద్యోగ అవకాశాలు రావడం, అందులో ముఖ్యంగా security services, software security services కావచ్చు, లేనట్లయితే డిపార్ట్మెంట్లో ఏదైనా సరే కొంత ఉద్యోగ అవకాశాలు రావడం, మీకు కొంచెం ఉద్యోగంలో మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా లేదా వివాహం మూలంగా సామాజికమైనటువంటి కొన్ని కొన్ని అంశాల మూలంగా కూడా కొంతవరకు ఒత్తిడి అనేటువంటిది పెరగనుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. మీరు నిత్యము చేయవలసింది రాజరాజేశ్వరి అమ్మవారికి తెల్లటి పుష్పాలతో లేదా పాలతో అభిషేకం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, మాకు మంత్రోపదేశం లేదు, గ్రహణం రోజు ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా, ఆ రోజు లలితా సహస్రనామాలలో ఏ సమస్యకి ఎటువంటి నామము చేసుకుంటే మంచిది అనేటువంటిది ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారు. నేను దీనికి చాలా వెయ్యి నామాలకి ఆ వెయ్యి నామాల యొక్క అర్థము మనం యూట్యూబ్లో చెప్పాం చాలా ఛానల్లో. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక చక్కటి సమయం, సాధన చేసుకోవడానికి, మన కర్మల్ని తగ్గించుకోవడానికి చక్కటి సమయం గ్రహణం అనేటువంటిది. కాబట్టి ఎవరికైనా వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతున్నాను, అన్నీ ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయి అని అనుకున్నప్పుడు, అంటే ప్రతిదీ ఆటంకం అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః చేసుకోండి. ఏ సమయంలో? ఆ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు. గ్రహణానికి ముందే ఈ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మామూలుగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఆ సమయంలో కనుక మీకు చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పోరాటం పోరాడుతుంటారో దానికి చక్కటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏమంటే ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంటుంది, ఎంత కష్టపడ్డా ధనానికి మాకు ఇబ్బంది ఉంది అన్నప్పుడు రెండు నామాలు ఉన్నాయి అందులో. ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః చేసుకోవచ్చు. ఇక మరి కొంతమందికి ధైర్యం చాలదు, ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాంటి వారు గణపతిని ఆరాధిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః, చక్కటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారు మీకు ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
మరి కొంతమందికి ఏమండి మాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది, ఏ గృహం వాహనం లేకపోతే భూమి కొనుక్కున్నా మరలా అది అమ్మేయడము, తాకట్టు పెట్టేయడము, తీసేయడము జరుగుతుంది, మాకు భూమి నిలబడుతుందా అన్నప్పుడు ఒకటే, మీ జన్మజాతకంలో భూయోగం ఉంటేనే మీరు తీసుకోవాలి, లేనట్లయితే మీ జీవిత భాగస్వామ్యం మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి, అది మీకు పనికొచ్చేటువంటి ఫేసింగ్ తీసుకోవాలి. అలాగే లలితా సహస్రనామాల్లో ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమః చేసుకోండి గ్రహణ సమయంలో, అప్పుడు నిలబడుతుంది. అలాగే మీరు మణిద్వీప వర్ణన అంటారు, అది కూడా చేసుకోవచ్చు. ఇక సంతానం కోసం చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా ఈ సంతాన సంబంధించినటువంటి విషయంలో మీకు పంచమ స్థానం పాడైంది అని అనుకున్నప్పుడు దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర నామం కానీ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే నామస్మరణ కానీ చేసుకోవచ్చు. వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారి గ్రహణ సమయంలో ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయేమో వివాహమై వివాహ జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వారికి, అసలు వివాహమే అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు చక్కగా. అలాగే మరి ఉద్యోగం రావట్లేదండి అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకోవచ్చు. దానివల్ల ఉద్యోగం రావడమే కాకుండా ప్రమోషన్స్ కూడా చక్కగా ఉంటాయి. మరి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు, ఉద్యోగం రావట్లేదు, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం ఫలప్రదం అవ్వట్లేదు అనేటువంటిది. అలాంటప్పుడు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివితే చక్కగా మీరు విదేశాల్లో పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి ఆ వాయుపుత్రుడు అనేటువంటి ఆంజనేయ స్వామి వారు మీకు అతని యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. లేదంటే ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే రోజుకి ఏడు సార్లు కనుక హనుమాన్ చాలీసా చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో శని దోషాలు ముఖ్యంగా ఎందుకు మనకి ఏర్పడతాయంటే అన్ని గ్రహాలు మంచి ఇస్తాయి, ఇబ్బందిని ఇస్తాయి మన కర్మలను బట్టి. శని ముఖ్యంగా రోగకారకుడు, ఆలస్యానికి కారకుడు, మందుడు, అదేవిధంగా ఉద్యోగానికి కారకుడు, నరాలిక, ఇలా చాలా రకాల కారకత్వాలు చెప్పడం జరిగింది. అయితే ఈ కర్మ మనకు అనుభవింపజేసేటువంటి గ్రహం శని. అప్పుడు ఆ హనుమత్ ఆరాధన కనుక చేసినట్లయితే ఆ దాని యొక్క దోషం అనేటువంటి కూడా చాలా మటుకు తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి మరి కొంతమందికి వ్యాపారాల్లో ఉంటారు, వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలి, నేను ఈ గ్రహణం రోజు ఏం చేసుకోవాలి అంటే ఒకటే, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగికాయై నమః చేసుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి వ్యాపారాలు ఉండవు కానీ వాళ్ళకి ఏది సక్సెస్ లేదనేటువంటిది ఉంటుంది, అంటే లాభస్థానం పాడవుతుంది వారికి. లాభస్థానం కనుక పాడైనప్పుడు ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయంలో ఏదైతే మీరు అనుకుంటుంటారో దానికి అంత ప్రోత్సాహంగా ఉండదు.
అంటే లాభాలు రావట్లేదు, ఎప్పుడు దిగులుగా ఉంటుంటారు, నేను అసలు లైఫ్లో ఎంజాయ్ చేయలేదండి అంటూ ఉంటారు. అప్పుడు కూడా ఈ ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనావజంగికాయే నమః అనే నామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది. మరియు మరి కొంతమంది ఆకస్మిక సంఘటనలు ఉంటాయి. గ్రహణం రోజు కనుక మీరు ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నా, లేకపోతే కొన్ని విషయాలు చూడండి సగంలో ఆగిపోతాయి. సినిమాలు కావచ్చు, వాళ్ళ కన్స్ట్రక్షన్ కావచ్చు, లేనట్లయితే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కోర్స్ కావచ్చు, ఏదైనా కానీ సగంలో ఆగిపోతుందండి, చాలా ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః చేసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.